తుల్యశీలావయో వృత్తాం తుల్యాభిజన లక్షణాం రాఘవోర్హతి వైదేహీం తం చేయమసితేక్షణ. బా, ఏమి శ్లోకాలండి, అమృత భాండాలు. తుల్యశీలా వయో వృత్తాం తుల్యాభిజన లక్షణాం రాఘవోర్హతి వైదేహీం. ఆమె శీలమునందు రాముడితో సమానం, వయసులో రాముడికి భార్యగా ఉండడానికి యోగ్యం, వృత్తాం నడవడి చేత రాముడికి అన్ని విధాలా యోగ్యమైనటువంటిది. అటువంటి తల్లి ఆమె వంశము చేత సరి అయినటువంటి తల్లి. ఆయన వంశం ఎంత గొప్పదో ఆవిడ వంశం అంత గొప్పది. అసలు ఆ మాటకొస్తే ఆవిడ కన్నా ఆయన కన్నా ఆవిడదో మార్క్ ఎక్కువ. ఎందుకంటే అప్పుడప్పుడు రాముడు కోపించినట్లుగా కళ్ళకి ఎరుపు జీరలు వస్తాయి, పద్నాలుగు వేల మంది ఖరదూషణాదులు వస్తాయి. ఇంత బాధ పెడుతున్న రావణుడు ఆ తల్లి కళ్ళు మాత్రం ఎరుపెక్కలేదు, ఇంకా నల్లగానే ఉన్నాయి. అంటే ఇంకా ఆవిడ పుత్ర ప్రేమతోనే ఉంది అటువంటి దుర్మార్గుణ్ణి చూసి కూడా. ఇది ఆ తల్లి యొక్క వైభవం. నిజంగా కూడా అంతేనండి లోకంలో. తుల్యశీలా వయోవృత్తాం, వాళ్ళిద్దరూ కూడా ఆనాటి నుంచి ఈనాటి వరకు ఆర్తత్రాణ పరాయణులే. భక్తుల పాలిట కొంగు బంగారం మా స్వామి. అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ రాముడు రాముడే. ఆయన్ని నమ్మాలి, కానీ ఆయన మీ గురించి అవసరమైతే మీ పడక గది బయట కూడా నించుంటాడు, నించుని కాపు కాస్తాడు. అంతటి మహానుభావుడు, అంతటి సులభుడు రామచంద్రమూర్తి. కాబట్టి మహర్షి అంటారు, తుల్యశీలావయో వృత్తాం తుల్యాభిజన లక్షణాం రాఘవోర్హతి వైదేహీం తం చేయమసితేక్షణ అని. ఈ తల్లి కోసమే అస్యా హేతోర్విశాలాక్ష హతో హతో వాలి మహాబల రావణ ప్రతిమో వీర్యే కబంధస్య నిపాతితః. అసలు సీతాయాశ్చరితం మహత్తెందుకు ఆయన చెప్తున్నారు. అసలు ఖరదూషణాదులన్న పద్నాలుగు వేల మంది రాక్షసులు గాని, రావణునితో సమానమైన కబంధుడు కాని ఈ సీతమ్మ కోసమే మట్టు పట్టు మట్టు పెట్టబడ్డారు. రావణుడి కన్నా బలవంతుడైన వాలి సీతమ్మ కోసమే చచ్చిపోయాడు. అసలు రాజ్యమే రాదనుకున్నటువంటి సుగ్రీవుడు ఈవిడ కారణంగానే రాజ్యం పొందాడు, వాలి మరణించి. కాబట్టి ఈవిడ కారణంగానే రావణుడు కూడా మరణిస్తాడు. కాబట్టి సీతమ్మ అవతారము దేనికి అంటే అయోనిజగా రాక్షస సంహార ప్రయోజనము కోసం వచ్చినటువంటి అమ్మవారి స్వరూపమే సీతమ్మ తల్లి. అందుకే అయోనిజగా వచ్చింది కాబట్టి సీతాయాశ్చరితం మహత్. ఆమె జగజ్జనని అని తన బుద్ధి వైభవంతో, తన యొక్క తపోబలంతో, రామభక్తితో గుర్తించిన హనుమ నోటి వెంట సీతమ్మ యొక్క యథార్థ స్వరూపాన్ని ఆవిష్కరించి రామకథలో వెనక జరిగిన సంఘటనల్ని.